పేదల ఇళ్లను కూల్చిన వారిపై చర్యలు చేపట్టాలి. ఆ తొమ్మిది ఇళ్లను కూల్చడం వెనుక మర్మం చెప్పాలని ధర్నా. కాకినాడ జిల్లాలోని పెదపూడి మండలం దోమాడ గ్రామం చెరువుగట్టు ఎదురుగా ప్రభుత్వ భూమిలో నివాసాలు ఏర్పాటు చేసుకొని గత అరవై ఏళ్లుగా ఉంటున్న పేదల ఇళ్లను కూల్చిన వారిపై చర్యలు తీసుకోవాలని, అలాగే ఆ ప్రభుత్వ భూముల్లో తొమ్మిది ఇళ్లకు చెందిన కుటుంబాల వారిని అత్యవసరంగా తొలగించడం వెనుక ఎవరు ప్రయోజనాలు దాగి ఉన్నాయో ఆ మర్మాన్ని బహిర్గతం చేయాలని మాల మహానాడు ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. శనివారం తొమ్మిదిళ్లు కూల్చివేతకు గురై నిరాశ్రయులైన కుటుంబాలకు చెందిన వారితో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దోమాడ గ్రామంలో గత అరవై ఏళ్లుగా అన్ని హక్కులతో ఇల్లు నిర్మించుకొని నివాసం ఉంటున్న వారిపై ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి కోసం మండల తహసీల్దార్, ఆర్అండ్బి జేఈ, దోమాడ గ్రామ కార్యదర్శి, పోలీసులు కలిసి బలవంతంగా ఖాళీ చేయించారన్నారు. ఈ ఇండ్లకు వెనకాల వ్యవసాయ భూమిని తుమ్మల గోవిందరాజులు అనే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి వ్యవసాయ భూమిని కొనుగోలు చేసి లేఅవుట్ చేశారన్నారు. అతని కోసం ప్రభుత్వం వ్యవస్థ అంతా కలిసి ఈ నెల ఇరవై మూడవ తేదీన తెల్లవారుజామున వారిని బలవంతంగా ఖాళీ చేయించారన్నారు. తక్షణమే అధికారులపై కేసు నమోదు చేయాలని, ఈ ఘటనపై మెజిస్ట్రియల్ విచారణ జరిపించాలన్నారు. ఎస్సీ గృహాలను కూల్చివేసిన రియల్ ఎస్టేట్ గోల్డెన్ సిటీ వ్యాపారి గోవిందరాజులపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం కలెక్టరేట్ కార్యాలయంకు పత్రాన్ని అందించారు. ఈ ధర్నాలో బాధితులతో పాటు నాయకులు G Adinarayana, Siddhantula Kondababu, T Changalrao, Enugupalli Krishna, J Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Gubbala Adinarayanamurthy, C P I M L New Democracy Party. ఈ కూల్చివేతలు అనపర్తి నియోజకవర్గంలో పెదపూడి మండలంలో ఇది నాలుగోసారి ఇల్లులు కూల్చివేయడం. అందరు ఎక్కడ చూసినా అక్కడ గొల్లల మామిడాడి దగ్గర రాజుపాలెంలో, ఆ తర్వాత పెదపూడిలో, ఆ తర్వాత ఇప్పుడు దోమాడలో ఇలాగా దళితులు ఎస్సీ బీసీలు ఎవరైతే బలహీన వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళు నివాసం ఉంటున్నటువంటి ఇల్లు కూల్చివేస్తూ ఉన్నారు. ఇది రహదారికి అడ్డొచ్చిందని మాట్లాడుతున్నారు. వారికి ఏ విధమైన నోటీసులు కానీ చట్టప్రకారంగా తొలగించాలనే ప్రయత్నం కానీ చేయకుండా మా పై అధికారి గైడెన్స్ ఇచ్చారని మాట్లాడుతున్నారు. తహసీల్దార్ గారిని అడిగితే నేను ఆ సంఘటనలో లేనని మాట్లాడారు. స్వయంగా బాధితులే చెప్తున్నారు. తహసీల్దార్ గారు వచ్చారు, ఆర్అండ్బి జేఈ గారు వచ్చారు, అలాగే పంచాయతీ సెక్రటరీ గారు వచ్చారని వాళ్ళ ఫోటోలతో సహా వివరిస్తుంటే.
కాకినాడ జిల్లా పెదపూడి మండలం దోమాడ గ్రామంలో ఇటీవల బుధవారం ఇరవై మూడవ తేదీన తెల్లవారుజామున పోలీసులు పెద్ద ఎత్తున ప్రవేశించి మొత్తం అక్కడ నలభై సంవత్సరాలుగా నివాసం ఉంటున్న వారిని అకస్మాత్తుగా ఇల్లు ధ్వంసం చేసి అరెస్టులు చేసి వాళ్ళని పక్కకు గెంటేసి చాలా దుర్మార్గంగా వ్యవహరించారు. మానవత్వం లేకుండా వ్యవహరించారు. పశువుల కంటే హీనంగా ఆ మనుషులను చూసి వాళ్ళని అక్కడి నుంచి అడ్డు తప్పించాలని చూశారు. దీనికి కారణం ఏంటంటే వాళ్ళ ఇల్లును ఆనుకొని ఒక వెంచర్ వేశాడు. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారికి మద్దతుగా తనకి అక్కడ ఇల్లు ఖాళీ చేయించడం కోసం ఈరోజు జిల్లా యంత్రాంగం అంతా పనిచేస్తూ ఉంది. అంటే ప్రజల ఓట్లతో గద్దెనెక్కి ప్రజల కోసం పరిపాలన అని చెప్పి ప్రజలు ఇల్లు కూల్చేసి ప్రజల జీవితాలు నాశనం చేసి ప్రజలను చిత్రహింసలు చేసి ప్రజల మీద పోలీసు బలప్రయోగం చేసి వాళ్ళని గెంటి వేస్తారు. ఇది జీవించే హక్కును హరించడం కాదా? ఇది రాజ్యాంగ విలువల్ని కాలరాయడం కాదా? మీరు చట్టబద్ధ పరిపాలన, ప్రజాస్వామ్య పాలన అంటున్నారు. మీకంటే నియంతృత్వం ఎవరు? మీకంటే టెర్రరిస్టులు బెటరు, మీకంటే తీవ్రవాదులు బెటరు. మనుషులు మనుషులుగా చూడండి, మనుషులు జీవించే హక్కును కాపాడండి. వికలాంగురాలని కూడా చూడకుండా గెంటి వేస్తూ ఉన్నారు. ఆ ఇళ్లలో పెళ్ళిళ్ళు ఉన్నాయి, కార్యాలు ఉన్నాయి, అనేక ఇబ్బందులు ఉన్నాయి, కానీ మీరు గెంటేస్తున్నారు. మీరు పన్నులు ఎందుకు కట్టించుకున్నారు? మీరు కరెంటు బిల్లులు, కరెంటు మీటర్లు ఎందుకు వేశారు? మీరు వాళ్ళకి కుళాయి పనులు ఎందుకు వేశారు? అన్నీ చట్టబద్ధంగా ఉన్నప్పుడు నువ్వు చట్టవ్యతిరేకంగా ఎందుకు వ్యవహరిస్తున్నావు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నువ్వేమన్నా నోటీస్ ఇచ్చావా? మీరు ఖాళీ చేయమని చెప్పారా? అకస్మాత్తుగా చేయడం ఏంటి? ఆ దొంగ దొంగ దెబ్బ తీయండి. బందిపోట్లా మీరు? మీరు ప్రజాస్వామ్యంలో అధికారులా కాదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. పోలీసులు ఇది ఒక అరాచకంగా తయారైపోయింది. తెల్లవారుజామున రావడం, నిద్రలో ఉన్నప్పుడు వాళ్ళని ధ్వంసం చేయడం, వెళ్ళిపోవడం, ఇది తీవ్రవాదం కంటే దారుణమైన చర్య. ఇది దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీ వైఖరి మార్చుకోండి, వాళ్ళకు నోటీసులు ఇవ్వండి. మీరు అరెస్ట్ అయితే చట్టబద్ధంగా ఉంటే మీరు అప్పుడు పీకండి. మీరు తెల్లవారుజామున వస్తున్నారంటే మీరు చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు, రాజ్యాంగ వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు, మీరు పెట్టుబడిదారులకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇచ్చే ముడుపుల కోసం కక్కుర్తిపడి తొమ్మిది కుటుంబాల జీవితాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. తీవ్రమైన చర్య మేము ఖండిస్తూ ఉన్నాం. మీరు తక్షణం ప్రత్యామ్నాయం చూపించకపోతే ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి అక్కడ వెంచరాలు కొనసాగిస్తాడో చూస్తాం. అక్కడ మళ్ళీ మేము ఏం చేయాలో కూడా మేము ఆలోచించుకుంటాం. ఖచ్చితంగా మా పాకలన్నీ కూడా అక్కడ వెలుస్తాయి. మీరు చర్యలు తీసుకోండి, నివారించండి, మాకు న్యాయం చేయండి. మాకు న్యాయం జరగకపోతే మాత్రం మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
పెదపూడి మండలం దోమాడ నిర్వాసితుల సమస్యలపై తదనంతరం జరిగిన పరిణామాలపైన జా జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. జిల్లా కల్ జాయింట్ కలెక్టర్ గారిని ఒకటే మేము అడిగాము, pre eviction procedure, post eviction procedure ఎందుకు ఫాలో అవ్వలేదు, ఎందుకు ఎన్క్రోచ్మెంట్ ఎవిక్షన్ నోటీసులు ఇష్యూ చేయలేదు, ఎందుకు ప్రాథమిక హక్కులకు బలం భంగం కలిగించారు, ఎందుకు మానవ హక్కుల్ని కావాలనే ప్రభుత్వ అధికారులు, పోలీస్ యంత్రాంగం ఎందుకు భంగం కలిగించింది అని అడగడం జరిగింది. దీంట్లో జాయింట్ కలెక్టర్ గారు సావధానంగా విన్నారు. విన్న తర్వాత దీనిపైన వెంటనే చర్యలు తీసుకుంటామన్నారు. మేము ఒకటే అడిగాం, ఎక్కడైతే ఈ గోవిందరాజులు అనే వ్యక్తి ఉన్నాడో అతని మీద చర్యలు తీసుకోమని అడిగాం. ప్రభుత్వ అధికారులు చట్ట వ్యతిరేకంగా నిబంధనలు ఉల్లంఘించి కూల్చివేసిన ఈ బాధితులందరినీ వెంటనే ఆదుకోవాలని, అలాగే ఒక సమగ్రమైన విచారణ చేపట్టి దీనికి ఎవరైతే బాధ్యులో వారందరిపైన కూడా వెంటనే తక్షణం చర్యలు తీసుకొని ఇమీడియట్ రిలీఫ్ కావాలని కూడా కోరడం జరిగింది. జై భీమ్.